అందరికీ నమస్కారం అండి ఓం నమశ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ ముప్పై ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి అష్టమి నక్షత్రం అనురాధ కర్ణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం వైద్యుతి రోజు ఆదివారం జన్మరాశి వృచ్చుక రాశి అభిచిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషం నుండి ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషం నుండి ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్ట్ నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు వృచ్చుకు రాసి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుకు వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుకు వారికి ఆదివారం నాడు ఆధ్యాత్మికత సహాయం తీసుకోవడానికి మీకు ఇది మంచి సమయం ఎందుకంటే మీ మానసిక ఒత్తిడిను ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గం ధ్యానం యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్దగల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి పిల్లలు మీకు రోజు గడవడం కష్టతరం చేయవచ్చును వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడిని దూరంగా ఉంచండి గుర్తించుకోండి ప్రేమిస్తేనే ప్రేమను పొందగలరు మీ ప్రేమైన వ్యక్తి మీకు బోలుడు సంతోషాన్ని తెస్తున్నట్లున్నారు కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమైన అనుభూతిని చవిచూపుతుంది మీ దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకోవటం వల్ల మీరు ఆశ్చర్యానికి లోనవుతారు మీరు మీ కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళాలి అనుకుంటే ఇది మంచి రోజు కుటుంబ సభ్యులు మరీ ముఖ్యంగా పిల్లలు ఈరోజు షేర్ మార్కెట్లో ఉన్నవారి రోజు ఉత్తేజకరంగా మారుస్తారు ఉపాధ్యాయులు వారి ప్రస్తుత ఉద్యోగము మరియు కార్యాలయంలో విసుగు చెందడం ప్రారంభించవచ్చు వారు ఇతర ప్రదేశాలు లేదా విద్యా సంస్థల నుండి ఆఫర్లను పరిగణలోకి తీసుకోవడాన్ని భావించవచ్చు మీరు ఈరోజు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆనందిస్తారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో శాంతియుతంగా రోజంతా గడుపుతారు ఎలాంటి పొట్లాట్లు వాగ్వాదాలు ఉండవు ఎటు చూసినా కేవలం ప్రేమే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది ఈ రోజు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజుగా ఉంటుంది ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొంది మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది పెళ్లి భాషలు కొంతమందికి ప్రేమ ఉండి వారు హుషారు తారాస్థాయిలో ఉంటుంది ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్ ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి ఈ రోజు మీకు ప్రయోజనకరమైన రోజు దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది మీ ప్రేమ సంబంధ జీవితంలో జరిగిన చిన్న చేదు గొడవలను క్షమించేయండి పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు సామాజిక అవసరానికి ఇతరులకు సహాయపడటం వల్ల మీరు మంచి ఉత్సాహవంతులు అవుతారు ఇది మీ యొక్క శక్తికి కారణమవుతుంది ఈరోజు మీరు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులు వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చును కానీ మీరు కృంగిపోకండి ఆస్తులు మనసుని మొద్దుబారు చేస్తాయి కానీ అది అందకపోవడం దానిని బలోపతం చేస్తుంది జీవితంలోని చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుండి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి స్నేహితులతో ఉత్సాహం సంబరం వినోదం నిండేలాగా గడపడానికి అనువైన రోజు మరి ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనతో ఒకటైపోతారు అవును మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు ఉపసుపోక కల్పితాలకి ఉపవాదులకు రూమర్లకు దూరంగా ఉండండి ఈ రోజు ప్రేమ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి ఇతరులు మీకు సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలరు ఈరోజు మీరు భయం అనే భయంకరమైన రాక్షసునితో పోరాడుతున్నారు మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి లేకపోతే మీరు ఆ రాక్షసును వద్దే మిన్నుకుంటూ పోయి దానిని ఎదురుచప్పగా లొంగిపోతారు మీరు ప్రయాణం వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది వివాహం ఈ రోజు మీకు జీవితంలోని అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులు చేపట్టవద్దు ఈ సలహాను పాటించకపోతే మీరు తీవ్ర సమస్యలో ఇరుక్కుపోతారు ఈ రోజు మీరు ఆశామోహితులై ఉంటారు అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వ చూపుతారు ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానియకండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్త పడవలసి వస్తుంది మీకు అందమైన రొమాంటిక్ రోసిది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రోజు మంచి వ్యక్తిత్వం కలవారి యొక్క ఆత్మకథలు చదవటం వల్ల మీరు మీ యొక్క ఆలోచనలను దృఢపరుచుకుంటారు ఈ రోజు మీకు చక్కని శరీర ఆకృతి కోసం ఫిట్నెస్ ఇంకా బరువు తగ్గే కార్యక్రమాలు మీకు సహాయపడగలవు ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు ఇతరుల మురిపించే మీ గుణం మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది ప్రేమ యొక్క ఉదారతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి పైన లేక పార్కులో నడవడానికి ఇష్టపడతారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వాముతో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది మీకు ప్రజల మధ్య ఇతరులు ఎలా గౌరవించాలో బాగా తెలుసు అందువల్లే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మత్తు కలిగించే హాట్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారి తీయవచ్చు జాగ్రత్త వహించండి ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీ కంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు బాగా కలిసి వస్తుంది మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందే ఆలోచించండి సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది ఒక స్నేహితుని విలువైన సపోర్టు మీకు ఋతుపరమైన విషయాల్లో సహాయమవుతుంది ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళ ఆకాశం క్రింద నడవడం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు వృత్తుకు వారికి ఆదివారం నాడు ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి సంపద కుటుంబం అంతగా అనుకూలంగా లేదు వృత్క వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి ఏ పని కోసమైనా బయటకు వెళ్లే ముందు మంచి ఆర్థిక స్థితిని కాపాడుకో కుంకుమ పువ్వు లేదా పసుపు పచ్చ తిలకం మృదుటిపై వర్తించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి